శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూలై నెల తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో మీ జాతకం ప్రకారం మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం మీ ఇంటి తలుపును తట్టబోతోంది. మీరు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే ఒక ఎనిమిది నిమిషాలు ఈ వీడియోని గనక ఓపికతో వినడం వలన మీకు విలువైనటువంటి మీ యొక్క జీవితానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం దొరుకుతుంది. ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని పూర్తిగా మీరు వినగలుగుతారు. ఎందుకంటే అసలు ఈ మూడు రోజుల్లో మీకు ఏం జరగబోతుంది ఏంటి అన్నటువంటి గొప్ప విషయాలు ఈ వీడియోలో చక్కగా ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని తులరాశి వారు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు తులరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక శుక్రుడు అంటేనే అదృష్టం, సంపద, ఐశ్వర్యం, అందం. అంటే మీరు చాలా అదృష్టవంతులు అని మీకు రాశి పరంగానే అలాగే మీ యొక్క జాతకం ప్రకారంగానే మీరు అదృష్టవంతులు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తులారాశిలో పుట్టిన పురుషులు లేదా స్త్రీలు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఎంత అదృష్టం ఉంటేనే మీరు ఈ జన్మలో ఈ తులరాశిలో పుట్టారు అని చెప్పి క్లుప్తంగా చెప్పొచ్చు. ఇక మీరు ఉండేటటువంటి ప్రతి దగ్గర కూడా అంటే ప్రతి ప్లేస్లో కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. జనాలకు మిమ్మల్ని చూసినప్పుడు ఒక ఆనందం, సంతోషం, ఆసక్తి మీ వైపు అంటే మిమ్మల్ని చూడాలని మీరు ఉన్నారు ఇక చాలు అనేటటువంటి ఒక భావన, అలాగే ఒక ధైర్యం, మనసుకు శాంతి, ఇలాంటివన్నీ కూడా లభిస్తాయి మిమ్మల్ని చూసినప్పుడు. అదేవిధంగా మనుషులకు తమ జీవితంలో ఏదో ఒకటి సాధించిన ఫీలింగ్, ఒక పని విషయంలో అయితే వీరికి ఈ పని అప్పజెప్పడం ఇక మనం ఆలోచించాల్సిన పని లేదు అని ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక సపోర్టింగ్గా, ఒక ధైర్యంగా, ఇక ఇష్టమైనటువంటి వ్యక్తులుగా ఈ యొక్క తులరాశి వారు ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ తులరాశి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఈ రాశి వారి యొక్క రూపం, వీరి అందం, వీరి తెలివితేటలు, వీరి మాట తీరు, వారి యొక్క గుణగణాలు అవ్వచ్చు, వారి యొక్క పొగరు అవ్వచ్చు, ఇలా ప్రతిదీ కూడా జనాలకు వీరు ఎంతో బాగా నచ్చుతారు. అలాగే ఈ తులరాశి వారిని ఎంతగానో అమితంగా ఇష్టపడుతూ ఉంటారు, అలాగే ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికీ మీరు రెండు రోజులు బాగా బిజీగా ఉంటారు. ఒక రోజు విశ్రాంతిగా సంతోషంగా కుటుంబంతో గడపడం అనేది జరుగుతుంది అని చెప్పొచ్చు. అయితే మరి ఈ రెండు రోజుల్లో ఎలాంటి ఆసక్తికరమైన విషయాలు జరుగుతాయి అంటే ఎవరినైనా కలవడం కానివ్వండి, ఎవరితోనైనా గొడవలు పెట్టుకోవడం కానివ్వండి, ఇటువంటివి ఏమన్నా జరుగుతాయా? మీకు బాగా నచ్చిన వారి విషయంలో మీ జీవితం ఎలా ఉంటుంది? భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎలా ఉండబోతుంది? ఇలాంటివన్నీ కూడా తులరాశి వారి గురించి ఈ మూడు రోజుల్లో జరగబోయేటటువంటి మార్పులు, చేర్పులు, అలాగే మీ గురించి కొన్ని పరిహారాలు కూడా ఉంటాయి. చాలా సింపుల్ పరిహారాలు అని మీరు తెలుసుకోండి. మీకు జాతక దోషాలు, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తులరాశి వారికి వచ్చేటటువంటి ఈ మూడు రోజులు కూడా బాగా బిజీ బిజీగా ఉంటారు. అసలు ఈ తులరాశి వారు ఎప్పుడు కూడా బిజీగా ఉంటారండి. ఎందరో కొంతమంది ఖాళీగా ఉండవచ్చు, కానీ గ్రహాల యొక్క అనుకూలత అనేది సరిగా లేకపోవడం వలన మనం చూసుకున్నట్లయితే ఈ తులరాశి వారు ఎప్పుడు కూడా బిజీగా ఉంటారు. ముఖ్యంగా ఖాళీగా ఉండడం అనేది ఈ రాశి వారి జీవితంలో అస్సలు ఉండదు. అలాగే వీరు అస్సలు ఇష్టపడరు. అలాగే ఎవరైనా పని పాట లేకుండా జూలై లాగా తిరుగుతున్నా కూడా వారిని వీరు అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే ఈ తులరాశి వాళ్లకు పనిలో లక్ష్మీదేవి ఉంటుంది. కష్టపడాలి, కష్టపడి పనిచేసి డబ్బులు బాగా సంపాదించుకోవాలి, జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి అలాంటి సంకల్పంతో వీరు ఉంటారు. కాబట్టి ఎదుటివారు కూడా ఎవరైనా ఎవరి కాళ్ళ మీద వారు నిలబడాలి, ఒకరి దగ్గర వాళ్ళు అడుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఎప్పుడు రాకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎలాగైతే చక్కదిద్దుకోవాలో అలాగే ఒంట్లో ఓపిక, వయస్సు ఉన్నప్పుడే మనం జీవితంలో బాగా కష్టపడి, అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానీ, వ్యాపారం కానివ్వండి, బాగా మనం కష్టపడి ఒక స్థాయికి వచ్చి మన జీవితంలో మనం సెటిల్ అయిపోవాలి. భవిష్యత్తులో కానీ మన కుటుంబానికి మనకంటూ ఎలాంటి బాధ అనేది ఉండకూడదు అని చెప్పి గట్టిగా వీళ్ళు నమ్ముతూ కష్టపడుతూ తాము చేస్తున్న పనిలో బిజీ బిజీగా ఉంటూ ఉంటారు. ఇక తులరాశి వారికి ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి వీరు బాగా బిజీగా ఉంటారండి. ఒక రోజు అయితే ఇంట్లో ఫ్యామిలీతో చక్కగా గడుపుతారు. అంటే ఒక పండుగ వాతావరణం అనేది వీరి ఇంట్లో నెలకొంటుంది. సంతోషంగా కుటుంబ సభ్యులతో చాలా జాలీగా హ్యాపీగా గడుపుతారు. ఇష్టమైనవి వండించుకోవడము, తినడము, చక్కగా ఫ్యామిలీతో సమయాన్ని స్పెండ్ చేయడం అనేది ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన మీరు ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్లో ఉంటారు. బిజినెస్ ఫీల్డ్లో మీరు నిలదొక్కుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. కాబట్టి ఈలోపు చిన్న చిన్న పనులు మీరు చేసుకోండి, అవి రేపు మీకు అనుభవాలుగా మారుతాయి. ఇక ఈ తులరాశి వారికి మూడవ రోజు విషయంలో మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకు చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే ఈ తులరాశి వారికి ఈ మూడు రోజులు అయితే మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. అంటే వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఏవైనా సరే ముఖ్యంగా కళాకారులకు, ఆర్టిస్టులకు, రాజకీయ నాయకులకు ఈ మూడు రోజులు బాగా కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. అయితే ఈ తులారాశి వారికి కలిసి వచ్చే రోజులు ఉన్నప్పటికీ వీరికి ఒక లోపం కూడా ఉంటుంది. ఆ లోపం ఏంటంటే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి వీరి కోపం వీరికి శత్రువులను పెంచే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త కోపంను, ఆవేశాలను అదుపులో ఉంచుకోవడం వలన మీకు భవిష్యత్తు బంగారు బాట అవుతుంది. ఇక తులరాశి వారు మరిన్ని అనుకూల ఫలితాల కోసం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవాలి. దీపం వెలిగించడం వలన ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీరు మీ భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.